వినాయక చవితి భారతీయుల అతి ముఖ్యమైన పండుగలలో ఇది ఒక పండుగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్తా నక్షత్ర రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. హిందూ ధర్మశాస్త్రాలు ప్రతిరోజు వేద శ్లోకాలు, ప్రార్థనలు, పూజలు జరుగుతాయి. చివరి రోజున ఊరేగింపులు, విగ్రహ నిమజ్జనం కార్యక్రమాలు జరుగుతాయి.
ఏయ్ శెట్టి, మర్యాద ఇస్తావా లేదా నేనేంటో చూపిస్తా.